నాగబాబును ఏపీ మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు ఇటీవల ప్రకటించారు. లెటర్ హెడ్ మీద రాసి రిలీజ్ కూడా చేసేశారు. అయితే ఇప్పుడు ఏమైందో ఏమో కానీ ఈ పదవి పెండింగ్లో పడినట్టు తెలుస్తోంది. నాగబాబు మంత్రి పదవిపై పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. నాగబాబుని మొదట మంత్రిని చేసి ఆ తర్వాత ఎమ్మెల్సీ కట్టబెడతానని చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని పవన్ తిరస్కరించినట్లు తెలుస్తోంది. నాగబాబును ముందుగా ఎమ్మెల్సీగా తీసుకున్నాకే మంత్రి పదవి ఇవ్వాలని చంద్రబాబుకు పవన్ సూచించినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరోవైపు కొందరు వైసీపీ ఎమ్మెల్సీలు తమ పదవులకి చేసిన రాజీనామాలు మండలి చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఆమోదం పొందాక ఎన్నికల సంఘం బై ఎలక్షన్స్ ప్రకటిస్తే అందులోంచి నాగబాబుకు ఒక సీటు కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మార్చిలో మరో నలుగురు ఎమ్మెల్సీలు పదవి విరమణ చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఇదంతా అయ్యాకే నాగబాబుకు ఎమ్మెల్సీగా అవకాశం వస్తుంది అన్న టాక్ నడుస్తోంది. ఇక నాగబాబు మంత్రి పదవికి ఇంకా కొన్ని రోజులు ఆగాల్సిందే అని దీన్ని బట్టి తెలుస్తోంది. నాగబాబును ఏపీ మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు ఇటీవల ప్రకటించారు. లెటర్ హెడ్ మీద రాసి రిలీజ్ కూడా చేసేశారు. అయితే ఇప్పుడు ఏమైందో ఏమో కానీ ఈ పదవి పెండింగ్లో పడినట్టు తెలుస్తోంది. నాగబాబు మంత్రి పదవిపై పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో చర్చించి ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. నాగబాబుని మొదట మంత్రిని చేసి ఆ తర్వాత ఎమ్మెల్సీ కట్టబెడతానని చంద్రబాబు తీసుకున్న నిర్ణయాన్ని పవన్ తిరస్కరించినట్లు తెలుస్తోంది. నాగబాబును ముందుగా ఎమ్మెల్సీగా తీసుకున్నాకే మంత్రి పదవి ఇవ్వాలని చంద్రబాబుకు పవన్ సూచించినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. మరోవైపు కొందరు వైసీపీ ఎమ్మెల్సీలు తమ పదవులకి చేసిన రాజీనామాలు మండలి చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఆమోదం పొందాక ఎన్నికల సంఘం బై ఎలక్షన్స్ ప్రకటిస్తే అందులోంచి నాగబాబుకు ఒక సీటు కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మార్చిలో మరో నలుగురు ఎమ్మెల్సీలు పదవి విరమణ చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఇదంతా అయ్యాకే నాగబాబుకు ఎమ్మెల్సీగా అవకాశం వస్తుంది అన్న టాక్ నడుస్తోంది. ఇక నాగబాబు మంత్రి పదవికి ఇంకా కొన్ని రోజులు ఆగాల్సిందే అని దీన్ని బట్టి తెలుస్తోంది.